పాలిటిక్స్ పై వైఎస్ఆర్సీపీ శ్రేణులు మండిపడుతున్నారు. ఏదైతే అతని వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి ఈ యొక్క తిరుపతి లడ్డీలో కలుషితం కలిసిందంటూ ప్రచారం చేస్తున్నారు. దీనిపై మాట్లాడేందుకు కర్నూలు జిల్లా సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు వారితో మాట్లాడదాం. మొదటగా మీరు చెప్పండి, అంటే ఈరోజు చూసుకున్నట్లయితే ఎటువంటి వైఫల్యాలు ఉన్నాయంటారు? ఎందుకు చంద్రబాబు యొక్క లడ్డు విషయాన్ని తెరపై తీసుకొచ్చారంటారు?
ఇప్పుడు 100 రోజులు పూర్తయినా సూపర్ 6లో ఒకటి కూడా స్టార్ట్ చేయలేదు. అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, మహిళలకు 1500 కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, 3 సిలిండర్లు కావచ్చు, ఏది స్టార్ట్ చేయలేదు. ఆ సూపర్ 6 ఫెయిల్యూరే కాకుండా అదనంగా ఫెయిల్యూర్స్, మెడికల్ కాలేజీలకు వచ్చిన సీట్లను వద్దని వాపస్ పంపించినటువంటి మొట్టమొదటి సీఎం భారతదేశంలో. ఏదైతే మెడికల్కు ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులు అందరూ ఆగ్రహంగా ఉన్నారు, అది ఒకటి తప్పించుకోవాలి. రెండోది, విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ చేసే దాంట్లో కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తూ ఆయన ఎన్డీఏలో ఉండి కూడా అడ్డుపడకుండా ఉన్నాడు. ఎందుకు వాళ్లకు అల్టిమేటం ఇవ్వకుండా ఉండవు? ఆ రోజు మీ ఎమ్మెల్యే చేత రిజైన్ చేయించినావు, ఎందుకు అల్టిమేటం ఇచ్చి మీరు కనుక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను మీరు ప్రైవేటైజేషన్ చేస్తే మీకు మద్దతు ఇవ్వను, నేను ఉపసంహరించుకుంటాను చెప్పు, ధైర్యం ఉంటే చెప్పలేకుండావు. అదొక వైఫల్యం. నిన్న విజయవాడలో వచ్చినటువంటి వరదలలో అది ఘోరమైన వైఫల్యం. 10 రోజులైనప్పటికీ కూడా భోజనాలు అందించలేనటువంటి పరిస్థితి. వరదలు వచ్చిపోయిన 15 రోజుల తర్వాత కూడా నిన్న రాత్రి ఆ వరద బాధితులందరూ కూడా ధర్నాలు చేస్తే పోలీసులు వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసేటువంటి పరిస్థితి. ఈ వైఫల్యాలన్నీ చుట్టుముట్టినాయి. కాబట్టి వీళ్ళు దీన్ని అన్నింటినీ డైవర్ట్ చేసుకోవాలంటే డైవర్ట్ చేయడానికి ఒక పెద్ద ఇష్యూ కావాలి. ఆ పెద్ద ఇష్యూ ఏందనేది భారత ప్రజలందరికీ సెంటిమెంట్తో ముడిపడినటువంటి అంశం ఏందనే దాంట్లో తిరుపతి లడ్డు వివాదం తీసుకొని వచ్చినాడు. అది ముఖ్యంగా.
మరి ఈ యొక్క తిరుపతి లడ్డు విషయంలో జంతువుల యొక్క కొవ్వు ఆయిల్ కలిసిందని చెప్పేసి చంద్రబాబు మాట్లాడుతున్నారు. అయితే అది వాడలేదని చెప్పేసి నారా లోకేష్ అంటున్నారు. ఈవో ఒక విధంగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళకు సంబంధించిన అధికారులు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, ఈ రెండు నాలుక ధోరణి అనేది కనబడుతుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది?
రెండు నాలుకల ధోరణి కాదు, మూడు నాలుకల ధోరణి అయింది.
ఎందుకంటే ఏ పనికిమాలినోడు కూడా తిరుమలకు కల్తీ నెయ్యిని చేయడు. మీరు చెప్పినట్లు పశువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని అస్సలు ఏ పనికిమాలినోడు చేయడు. అటువంటిది తీసుకొని వచ్చి లోకేష్ బాబు వాడలేదన్నాడు. ఆయనేమో ఎడిబుల్ ఆయిల్ ఉంది కాబట్టి వాపస్ చేసిన అన్నాడు ఈవో గారు. నువ్వేమో దాంట్లో ఎడిబుల్ ఆయిల్ కాదు, అనిమల్ ఆయిల్ ఉందని మీరు చెప్తున్నారు, అనిమల్ ఫ్యాట్ ఆయిల్ ఉందని. ఏది నిజమనేది మీరు ముందు తెలుసుకోండి. శ్యామలరావు గారు ఏం చెప్పినారు? జూలై 23 రిపోర్ట్ వస్తానే దాంట్లో ఎడిబుల్ ఫ్యాట్ ఆయిల్ ఉంది, దాన్ని వాపస్ చేసినామని చెప్పినారు. లేదు వాడినారని మీరు చెప్తున్నారు. సరే, ఒకవేళ వాడింటే ఆయిల్ నువ్వు ఏదైతే 23 రిపోర్ట్లో అనిమల్ ఫ్యాట్ ఆయిల్ కలిసిందని వాడినప్పుడు, తెలిసి వాడినప్పుడు ఎందుకు శ్యామలరావు మీద కేసు పెట్టి ఆయనను సస్పెండ్ చేసి జైలు ఎందుకు వేయలేదు? ఏఆర్ కంపెనీ మీద ఇంతవరకు ఎందుకు కేసు పెట్టలేదు? పోనీ లోకేష్ బాబు గారు స్టేట్మెంట్ ఇచ్చినారు అసలు ఆ ఆయిల్ వాడలేదని, మరి ఆయనతో రీజాయిండర్ ఎందుకు ఇప్పించలేదు? ఆ ఆయిల్ వాడినామని ఆయన చెప్పాలి కదా. నువ్వు వాడినావని నువ్వు చెప్తున్నావు, వాడలేదని కొడుకు చెప్తున్నాడు.
ఇది నిజాలు తేల్చాలంటే ఏం చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
నిజాలు తేల్చాలంటే దీని మీద సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి అయితేనే కరెక్ట్. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ప్రధానమంత్రికి లెటర్ రాశారు. నువ్వే అన్నావు ఎన్ని గట్స్ ఉన్నాయని. ఆ గట్స్ ఎందుకు వస్తాయి? తప్పు చేయలేదనే ధైర్యం ఉంది కాబట్టి వస్తాయి. అంతేకాకుండా సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి అని ఎందుకు అంటున్నామంటే, ఈరోజు సిబిఐ సంస్థ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. కేంద్ర ప్రభుత్వంలో మీ party part of the part. ఈ రోజుకు దేశ ప్రజలందరూ కూడా విశ్వసించేది న్యాయ వ్యవస్థను విశ్వసిస్తారు. కాబట్టి sitting judge, supreme court judge కానీ రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి కానీ అయితే ప్రజలు నమ్ముతారు. ఇది ఏ ఒక్క రాజకీయ క్రీడకు సంబంధించినది కాదు, రాజకీయ అంశం కాదు. కోటాను కోట్ల భారతీయుల మనోభావాలకు సంబంధించినది. భారతీయులే కాదు, ఎక్కడ వెంకటేశ్వర స్వామికి విదేశాలలో ఉన్నటువంటి ఇతర భక్తులందరూ కూడా వాళ్లకు సంబంధించినటువంటి విషయం, వాళ్ళ భక్తి ప్రవర్తనలకు సంబంధించింది. ఇది హిందూ సమాజానికి మచ్చ తెచ్చేటువంటి అంశం ఇది. కాబట్టి దీన్ని అంత సులభంగా వదిలిపెట్టకూడదు. ఏదో నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చుకొని వాళ్ళు నలుగురు విమర్శించి, మేము నాలుగు విమర్శించి, ఏదో దిష్టి బొమ్మలు కాల్చి లేదంటే ప్రక్షాళన చేస్తున్నాము, ఓ 10 రోజులు మాలేసుకొని డ్రామాలన్నికి ఇది సినిమా కంపెనీ కాదు.
ఇది కోటాను కోట్ల వెంకటేశ్వర స్వామి భక్తులకు అందరికీ సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని సుప్రీంకోర్టు జడ్జితో ఎంక్వైరీ చేయించి నిజానిజాలు బయటపడి ఎవరు తప్పైతే ఆ రోజు ఏ గవర్నమెంట్ శిక్షించాల్సిన అవసరం లేదు. శిక్షించడానికి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు.
మీరు చెప్పండి, అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే.